Hi people, People, welcome to my channel.
Hi friends.
ఈరోజు మా చెల్లి చికెన్ బిర్యానీ చేస్తుంది.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
సో ఇక్కడ స్టార్ట్ చేసేసింది, ఆనియన్స్ కట్ చేసింది, అందుకే పాపం ఏడుస్తుంది, కళ్ళు అలా అయిపోయాయి. ఇంకా ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటుంది. అవి కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి అంట, సో అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంది. సో మీ ఇంట్లో కూడా నాన్ వెజ్ చేసే వాళ్ళు ఎవరున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకుంటుంది. ఇంకా అవి డీప్ ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అండ్ మా ఇంట్లో అయితే నాన్ వెజ్ అయితే మా చెల్లే చేస్తుంది, ఇంకెవరు చెయ్యము. మ్యాక్సిమం మా చెల్లే చేస్తుంది, ఎందుకంటే బాగా చేస్తుంది కాబట్టి.
సో చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకుందాం.
ఏమేమి వేసావు చికెన్లో?
సాల్ట్, పసుపు,
లెమన్.
లెమన్
నీట్గా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
సో చికెన్ అయితే ఇందులో వేసేస్తున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అల్లం పేస్ట్
ఫ్రెష్గా పట్టుకున్నది అల్లం పేస్ట్. ఫ్రెష్గానే ప్రిఫర్ చేయండి. నెక్స్ట్
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్.
అందులోనే ఫ్రైడ్ బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని.
ఇది గంట సరిపోదాము. సాల్ట్, కారం ప్యాకెట్ రక్క,
పసుపు,
మూడు సత్మన మసాలా, చికెన్ మసాలా.
పెద్దగా చెప్పు చెప్పు ఏమేమి వేస్తున్నావు?
గరం మసాలా, చికెన్ మసాలా.
అరే ఏంట్రా ఇది?
పెద్దగా పెట్టచ్చు కదా. చూడండి ఫ్రెండ్స్, చిన్నది పెట్టింది.
మా అక్క వాళ్ళే.
నేనేం చేశాను? నువ్వు చేస్తావు, నాకు సంబంధమే లేదు గైస్.
మా అక్క వాళ్ళే గైస్. అంట్లు కడగలేను కడగలేను అంటుంది, అందుకే చిన్న.
మరి మీరే చెప్పండి గైస్, ఆమె వంట చేస్తే ఇన్ని అంట్లు వేస్తుంది, ఇన్ని అంట్లు వేస్తుంది.
మంచి గింజ పెట్టుకోవచ్చు కనుక కామెంట్ చేస్తారేమో,
అలాంటి కామెంట్స్ చేయమాకండి గైస్.
ఫీల్ అవుతాను నేను. ఏది
పికాచు పికాచు అవునా?
దానికేం కాదు.
చెప్పండి.
20 minutes curry చేసుకుందాం, అంతలోపు రైస్ వండుకుందాం. సెకండ్ పొయ్యి మీద అయితే రైస్ వండేసుకుందాము. ఆల్రెడీ బియ్యం అయితే నానబెట్టాను. కొంచెం గీ వేసుకుందాం, కొంచెం రైస్, కొంచెం కొంచెం అని ఎక్కువ వేసేస్తున్నాను
ఈమెకు ఎగ్జాక్ట్ క్వాంటిటీస్ తెలియదు గైస్, ఏదో వేసామంటే వేసామన్నట్టే వస్తుంది.
తెలుసు. సో బియ్యం వేసాం కదా, వాటర్ పోసి
చూసి భయపడకండి గైస్, మాది మెస్సీ మెస్సీగా ఉంటుంది.
ఇది పొంగిపోతుంది. వన్ అవసరం లేదు, వాటర్ పడతా తీసేస్తాను.
చెప్పాను కదా గైస్, ఆమెకి సగం వచ్చి సగం రాదు. కాకపోతే ఏదో ప్రాపర్గా వేయదు, ఆర్డర్లో వేయదు, అన్నీ వేస్తుంది, కానీ టేస్ట్ బాగా వస్తుంది.
వాలికల్ వాలికల్
ఇలాచి,
ఇలాచిన
యాలకులు, ఇలాచి. సారీ సారీ గైస్, మా చెల్లికి చెప్పడం రాదు.
నాలుగు ఇలాచీలు మమ్మీ వేసుకున్నాం.
ఆమె వంట చేస్తే ఇలా ఉంటుంది గైస్. 2 యాలకల్, ఇంకా
వన్ this one biryani ఆకు, సాజీరా, that.
ఆకు.
So ఇందులో టేస్టీ సాల్ట్ ఉంది గాయస్. ఇది అసలు వాడకం తప్పు, వాడకూడదు, మంచిది కాదు హెల్త్కి.
మరి ఇంట్లో ఎందుకుంది?
అది కొంటే అది వచ్చింది గాయస్ ఫ్రీగా. వన్ పువ్వు,
యాక్చువల్లీ మేము టేస్టీ సాల్ట్ వాడము. చెయ్యి.
జీరా, జీరా దీని పేరు నాకు తెలియదు.
మీరు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి.
అంతే గాయస్, ఇంకేం లేవు. ఎతుకుతున్నా లోపల ఏమైనా ఉన్నాయని. లేవు గాయస్. ఇంకో కలర్ లేదు. బాగా కలగనివ్వాలి, కలగనివ్వాలి, మరగనివ్వాలి.
ఎవరురా నువ్వు?
గ్రామటికల్ మిస్టేక్స్.
కొంచెం ఆయిల్, సాల్ట్.
నువ్వు అన్నిట్లో ఎక్కువ ఎక్కువ వేస్తున్నావు వరకు సాల్ట్ తగినంత.
సో ఇది కొంచెంసేపు మరగనిద్దాం, అంతలోపు ఇది చూద్దాం. కర్రీ కర్రీ ఇది నిండిపోయి కారిపోద్దాం ఒక. కొంచెంసేపు మరగనిచ్చాక మళ్ళీ మళ్ళీ వస్తాం.
అంటే నాకు ఎట్లా తెలుస్తుంది చేసేది నువ్వు?
చికెన్ అయితే రెడీ అయిపోయింది.
సో చో కాదు.
చూపి చికెన్.
చికెన్.
అలా నూనె పైకి తేలాలన్నమాట. ఇదైతే 80% అలా ఉడికింది. ఇదైతే ఇంకా మరగలేదు. చిన్న పొయ్యి మీద, చిన్న పొయ్యి చేసి ఇది మంటే రాలేదు, కోపం వస్తుంది. సో ఇదైతే మరిగినాయి. ఇందులో రైస్ వేసేద్దాం. ఇవైతే నానబెట్టుకున్న రైస్.
మా వీడియోస్ అయితే న్యాచురల్గా ఉంటాయి గైస్. వీడియో అని చెప్పి సర్దుకోవాలి అని అలా ఏం ఉండదు.
మా అక్క అయితే జుట్టు వేసుకునేది గైస్, నేనైతే నార్మల్.
మరి జడే నేను వేసుకుంటున్నాను, అప్పుడప్పుడు ముడిలోనే ఉంటున్నాను.
సో ఇదైతే మూత పెట్టేసుకొని ఒక 80-50% ఉడకబెట్టేసుకుందాం. Then bye bye. So rice అయితే ఇలా 50% అయ్యిందా? ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇప్పుడైతే మనం బిర్యానీ పెట్టేసుకుందాం.
దమ్ము.
దమ్ పెట్టాలి.
గైస్, మా చెల్లి బియ్యం తింటుంది గైస్, తింటుంది కూడా ఇప్పుడు.
నో.
ఎస్, అబద్ధం చెప్తుంది. మీలో కూడా ఎవరైనా తినేవాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నాన్న చూసాడు అనుకో నన్ను వేస్తాడు, నాన్న చూసాడు అనుకో నన్ను వేస్తాడు.
చెప్తానుగా.
సో గీ వేసుకుందాం.
మా చెల్లి ఎప్పుడు అంతే గైస్, నీళ్ళు ఉన్నప్పుడు వేస్తుంది. అది తప్పు తప్పు అని అంటది.
సో ఇదైతే చికెన్ వేసుకుందాం.
నాకు భయం వేస్తుంది.
ఇప్పుడు రైస్ వేసేసుకుందాం.
ఎక్కువ ఉడికించేసావు. ఎస్ గైస్, ఎక్కువ ఉడికించేసింది. ఇప్పుడు అది సంగటి అవుతుంది. సంగటి బిర్యానీ గైస్ మాది ఈరోజు. సంగటి బిర్యానీ గైస్ మాది ఈరోజు. లాస్ట్ వరకు చూడండి, ఏ బిర్యానీ అనేది తెలుస్తుంది, నార్మల్ బిర్యానీయా సంగటి బిర్యానీయా అని.
కొంచెం గీ వేసుకున్నాము.
అన్నం పెట్టేసింది గైస్.
ఇది పడట్లేదు.
గీ కొంచెం
ఎక్కువనే అంటున్నారు, తక్కువ.
గీ ఎందుకు వేస్తున్నావు?
హెల్త్కి మంచిది, హెల్త్కి మంచిది.
ఒరిజినల్ గీ వాడండి గైస్ మీ ఇంట్లో ఉంటే.
మూత కొంచెం ఆయిల్. ఆయిల్ ఎందుకంటే అతుక్కోకుండా,
మాడకుండా,
సైడ్స్ అతుక్కోకుండా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం colour.
Colour is optional guys.
Yes,
మీ ఇంట్లో ఉంటే వేసుకోండి.
సో దమ్ పెట్టేసుకుందాం. నీళ్ళ వాసన.
ఇప్పుడు దమ్ పెట్టేసుకుందాం.
సో మొత్తం గార్నిష్
గార్నిష్ చేసేసుకొని దమ్ పెట్టేస్తుంది.
Bye bye. After 10 minutes, 15 minutes. So guys, చూద్దాం బిర్యానీ ఎలా ఉందో. అయితే తీద్దాం.
పెద్దగా మాట్లాడు fellow, waste fellow.
Go.
Yummy yummy biryani.
మాడి మీకు
నాకు తెలుసు కదా, గెలక్కు మొత్తం చూపించు తీసుకొని. గైస్, చికెన్ బిర్యానీ
సంగటి అయింది.
గైస్, ఇందాక చెప్పాను కదా నార్మల్ బిర్యానీయా సంగటి బిర్యానీయా అనేది, that is
మళ్ళీ ఒక 5 minutes అయ్యాక చూద్దాం. అప్పుడు దాకా కొంచెం నీళ్ళు కారుతాయి, అది ఏమి పీల్చుకుని
సంగటి biryani guys. Chicken biryani ready. This is leg piece. Thumbnail తీసుకుందాం తర్వాత, ఓకేనా గైస్? చెప్పాను కదా బిర్యానీ నార్మల్ బిర్యానీ అయితే అస్సలు రాలేదు. అన్నం సంగటి బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను. వెయిట్.
ఊదుకో.
అరే ఏంట్రా ఇది?
ఉప్పు తగ్గింది గైస్, లైట్గా ఉప్పు ఉంది.
నువ్వు అన్నిట్లో ఎక్కువ ఎక్కువ వేస్తున్నావు వరకు సాల్ట్.
ఉప్పు తగ్గింది గైస్, లైట్గా ఉప్పు ఉంది. చాలా బాగా వచ్చింది, సూపర్ వచ్చింది.
నిజం చెప్పు.
నిజంగా ఉప్పు లేదంతే, ఉప్పు తక్కువ అయింది. టుడేస్ వీడియో అదే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, subscribe to my channel. Thank you.